హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో ఉగ్గాని చేసి చూపిస్తాను. చాలా ఈజీగా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఉగ్గాని తయారు చేసుకోవటానికి ముందుగా బొరుగులను తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఈ గిన్నెతో రెండు గిన్నెలు బొరుగులు వేసాను. హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. బాగా శుభ్రంగా కడుక్కొని ఇలా గట్టిగా పిండుకొని వాటర్ లేకుండా ఈ గిన్నెలో వేసుకోవాలి. బొరుగుల్ని ఇలా వాటర్ లేకుండా పిండేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి వాడే శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుందాం. నెక్స్ట్ మిక్సీ గిన్నెలో పుదీనా, కొత్తిమీర కొంచెం, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటో, అల్లం చిన్న అల్లం ముక్క వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, కొంచెం ఆనియన్స్ వేసుకుందాం, ఒక ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుందాం కొంచెం. ఉల్లిపాయలు వేగినాక ఇందాక మనం మిక్సీలో వేసుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని కలపెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో పిండి పెట్టుకున్నాం కదా బొరుగులు, ఇవి మిక్స్ చేసుకుందాం.
సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. సన్న మంట పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇందాక మనం శనగపప్పుని పౌడర్ చేసుకున్నాం కదా, అది కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఉగ్గాని రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఈజీగా పది నిమిషాల్లో ఉగ్గాని రెడీ చేసుకోవచ్చండి. ఇది ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు, నైట్ డిన్నర్ లాగా కూడా తినచ్చండి. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.